మా ఇంట్లో మా పిల్లలైతే ఆమడ దూరంలో ఉన్నా కూడా Aloo fry వాసన రాగానే పరుగు పరుగున కిచెన్లోకి వచ్చేస్తారు. ఎందుకంటే మా పిల్లలకి Aloo fry అంటే అంత ఇష్టం. ఈ విధంగా Aloo fry చేస్తే కనుక నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు మా పిల్లలైతే. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలు ఫ్రైని ఈ విధంగా ట్రై చేస్తే ఇంకా మాటలు ఉండవు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకొని చెక్కు తీసేసి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు tasty టేస్టీగా Aloo fry ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టేసుకోండి. ఫ్రైకి ఎప్పుడైనా కూడా కడాయి అయితే చాలా టేస్టీగా అయితే కుదురుతుంది ఫ్రై అయితే. ఆయిల్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి. పోసుకొని జీలకర్ర అలానే మినపగుళ్ళు మనకి నచ్చిన తాలింపు దినుసులు ఏవైనా కూడా యాడ్ చేసేసుకొని అలానే రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అలానే ఒక ఎండుమిర్చి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకొని చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఆ తర్వాత బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు అయితే వేసేసుకోవాలి, పసుపు కూడా వేయాలి. ఆ తర్వాత కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా బంగాళదుంపలు ఉడికేంత వరకు ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మూతను పెట్టేసి మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఈ విధంగా అయితే ఫ్రై అవుతుందన్నమాట. ఈ బంగాళదుంప ఫ్రైని ఎప్పుడైనా కూడా హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని చేస్తేనే మంచి రుచిగా క్రిస్పీగా టేస్టీగా అయితే కుదురుతుందండి. ఫైనల్గా పుదీనా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో తినండి, సూపర్గా ఉంటుంది. రోటీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ బంగాళదుంప రెసిపీ మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.